పుట్టినరోజు, పెళ్లి రోజు, నిశ్చితార్థం, శారీ ఫంక్షన్స్, రిసెప్షన్ ఏదైనా సరే అన్ని శుభకార్యాలకు సంప్రదించండి ఐశ్వర్య కన్వెన్షన్.
నా ముప్పై ఏళ్ళ రాజకీయ చరిత్రలో రెండోసారి కూడా ఒకటే రోజు కంటిన్యూషన్లో ప్రెస్ మీట్ పెట్టడం కూడా ఇది మొదటిసారి. అదేవిధంగా నా ముప్పై ఏళ్ళ రాజకీయ జీవితంలో నేను ఒక పార్టీ నాయకునిగా ఉన్నా, కార్పొరేటర్గా ఉన్నా, పార్లమెంట్ సెక్రటరీగా ఉన్నా, చీఫ్ విప్గా ఉన్నా, శాసనసభ్యుని ఉన్నా, ప్రతిపక్షాల్లో ఉన్నా, ఏ పార్టీలో ఉన్నా లేకున్నా కార్మిక నాయకునికి ఉన్నా, ముప్పై ఏళ్ళ నా రాజకీయ ప్రస్థానంలో ముఖ్యంగా ఈ నియోజకవర్గంలో, ఈ చారిత్రాత్మక నగరంలో ఒక ప్రతిపక్ష నాయకుడు పైన గుండాల చేత దాడి చేయటం ఇది మొదటిసారి. ఈరోజు రాజేందర్ రెడ్డి గారు ఆయనను మిత్రుడని సంబోధించినా కూడా నన్ను ఎగతాళి చేస్తుండు. ఒక శాసనసభ్యుడు హుందాగా వ్యవహరించాలి. నీకేమైనా సమస్యలు ఉంటే విమర్శ విమర్శనాత్మకంగా ఉండాలి. కానీ వెక్కిలి మాటలతోని, వెక్కిలి చేష్టలతోని, వ్యక్తిగత విమర్శలు కానీ ఆయన చేసినట్టు ఇతరులు చేసినా కూడా చేసిన వారి శిలాఫలకాలు పలగొట్టడం, కవ్వింపు చర్యలకు పాల్పడటం, రెచ్చగొట్టు విధానంతో తన అనుచరులతోని ప్రతిపక్ష నాయకులను బెదిరించడం, అధికారం చేతులుందని చెప్పి పోలీసులతోని అరెస్ట్ చేయించటం, ఇవి ప్రజాస్వామ్యంలో తగదు. మిత్రమా రాజేందర్, ఇటువంటి చేసుడు పద్ధతి కాదు, దయచేసి మానుకో అని చెప్తున్నా. నిన్న మీరు అందరూ కూడా చూసిండ్రు, మీ సమక్షంలో చీరలు గాజులు తెచ్చిండు. ఇది సంస్కృతి సాంప్రదాయాలకు. మళ్ళీ నువ్వే సంస్కృతి సాంప్రదాయాలు మాట్లాడుతున్నావు. ఎంత ఘోరం. విమర్శించేటప్పుడు కూడా ఒక స్థాయి, ఒక నాయకుని చూడాలి. నీకు కేటీఆర్ గారికి పోలికేనా? ఆయన నాలుగు సార్లు గెలిచిండు, ఈ నగరానికి ఎంతో చేసిండు, వరదలు వచ్చి నిధులు తెచ్చిండు, తల్లిదండ్రులకు దూరం అవుతుండ్రు, పిల్లలు ఎక్కడనో బెంగళూరులో, హైదరాబాద్లో, చెన్నైలో అక్కడ ఇక్కడ ఉద్యోగాలు చేస్తుండ్రు. IT కంపెనీలు కూడా ఇక్కడికే రావాలి. వృద్ధాప్యంలో ఉన్నటువంటి తల్లిదండ్రులకు పిల్లలు దూరం అవుతుండ్రు. IT companies తేవాలంటే ఐదారు తీసుకొచ్చు. నేను విజ్ఞప్తి చేసిన మా నియోజకవర్గ పిల్లలు, ఈ నగర ప్రజల పిల్లల IT పిల్లల కోసం ఉద్యోగాలు కంపెనీస్ రావాలని అవి చేసినాం. ఆయనను పట్టుకొని ఇష్టం వచ్చినట్టు చీరలు గాజుల సంస్కృతి అది ఎవరు చేసినా కూడా మా పార్టీ అనుకో బయట పార్టీ, ఇది మంచి సంస్కృతి కాదు. నువ్వు గెలిచింది ఎప్పుడు, నిధులు తీసుకొచ్చింది ఎప్పుడు, పెద్ద పెద్ద భవంతులు కట్టింది ఎప్పుడు, వంద ఫీట్ల రోడ్లు నిర్మాణం చేసింది ఎప్పుడు, నాణాలు కట్టింది ఎప్పుడు? చెప్పుకునేదానికే నేను అంత పొంత ఉంటుంది. ఇంకా దానికి రుజువులతో రమ్మని ఛాలెంజ్. నువ్వే అద్దం ముందు మాట్లాడుకుంటావు, నువ్వే ఛాలెంజెస్ చేసుకుంటావు, నువ్వే సోషల్ మీడియాలో పెట్టుకుంటావు, దాన్ని చూసి రావన్నా. సరే ప్రెస్లో మాట్లాడినావు, నేను లేను, నన్ను నీడలాగా వెంటాడుతున్నాయి అంటే చెన్నై పోయినా, ఏదో ఏమో అన్నాడు చెన్నై బాబా, మద్రాసు బాబా అట. మద్రాసు పోతా, నా పార్టీ ఆదేశించింది తప్ప అక్కడ పెరియార్ నుంచి స్టాలిన్ వరకు అణగారిన వర్గాలు, పేద వర్గాలు, రాజ్యాధికారం ఎట్లా, బడు బలహీన వర్గాలు రాజ్యాధికారం ఎట్లొచ్చిండ్రో స్టడీ చేసి రాని మా పార్టీ పంపించింది తప్ప, నేను నా జాతి కోసం పోరాడు తప్ప, నా జాతి కోసము ఇతర రాష్ట్రాలకు పోడు తప్ప, నా జాతి కోసం అక్కడ ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నా అధ్యయనం చేసి ఇక్కడ ఇంప్లిమెంట్ చేయాలని నా పార్టీకి ఇచ్చుడు తప్ప, నా పార్టీ ఆదేశిస్తే పోడు తప్ప, ఏంటి నీకేమైంది? నేను చెన్నై పోతే నా జాతి కోసం పోద్దా? బీసీ వర్గాల అభ్యున్నతి నీకు ఇష్టం ఉండదా? నువ్వు ఎందుకన్నావు? ఇదా నీ సంస్కృతి? ఇదా నీ సాంప్రదాయం? నువ్వు గెలిచి ఎనిమిది నెలలు కాలే బాబు, నువ్వు ఎటు పోయినావు? నాలుగు సార్లు ఢిల్లీ పోయినావు, సరే అది నీ ఇష్టము. అమెరికా పోయినావు నాలుగు నెలల, ఆస్ట్రేలియా పోయినావు, ఇక్కడ దోసుకున్న పైసలు దాచుకుంటానికి పోయినావు. నేనేమన్నానా? నువ్వు ఎందుకు పోయినావు అన్నానా? నువ్వు ఆస్ట్రేలియా పోయేటప్పుడు ఆ గుడిసెలు పీకిండ్రని వాళ్ళు వచ్చి బాధపడి గుడిసెలలో ఏడుస్తుంటే ఏం కాదు పో, అరే లేదు సార్ వాళ్ళు ప్రొక్లైన్లు తీసుకొచ్చిండ్రు, ఇవన్నీ కూలగొడుతుండ్రు, ఇది అంటే గింతంత కూలగొడతానని వాళ్ళు చెప్పిపోయినావు. నేనేమైనా అన్నానా? దాన్ని ఏమైనా రాజకీయం చేసిందా? గుడిసెలతో ఇంటి ముందు ధర్నా చేయించిందా? నా దగ్గర కూడా వచ్చిండ్రు వాళ్ళు, ఈ పార్టీ ఆఫీసులోకి వచ్చిండ్రు, ఆదుకోవాలి, అప్పుడు నువ్వు ఆ పట్టాలు ఇప్పించినావు, కొన్ని ఇంటికి రాలేదు, మా కూలగొడుతుండ్రు అని చెప్పింది. కానీ నేనేం చెప్పినా మిత్రమా, గెలిచింది రాజేందర్ రెడ్డి గారు, వారి దగ్గరికి పోండి, నేను ఉందాగా నేను చెప్పినాను, అధికారం వాళ్ళ చేతులు ఉన్నది, నిన్ను కాపాడుతారు, గెలిపించిండ్రు ఆయనే. నేను అంతా చెప్పిన, నేను రాజకీయం చేయలే కదా. ఆ గుడిసెలలో పట్టుకొని ఇంటి ముందు ధర్నా, కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేసినా? ఇట్లా చెప్పుకుంటా పోతే నువ్వు నీ అనుచరులు ఎనిమిది నెలల నుంచి కాజీపేట నుంచి ఇక్కడి వరకు ఎన్ని అరాచకాలు చేసిండ్రు. నేను నిజంగా చెప్తున్నా పత్రికా ముఖంగా, ఫస్ట్ టైం గెలిచిండు సరే, అడ్డిమా గుడిదెబ్బలో ఎట్లనే గెలిచిండు పోయి, నేను ఒక రెండు సంవత్సరాల వ్యవధి కావాలి, ఎందుకంటే కొత్త సంసారం, కొన్ని సమస్యలపైన అవగాహన ఉండదు, ఒక ప్రజాప్రతినిధి అయ్యిండు, రెండు సంవత్సరాలు సమయం ఇచ్చి అన్నీ కోలుకునే విధంగా చేయాలని చెప్పి నేను చూస్తే రెండు నెలల నుంచి నా మీద విమర్శలు. నీ చేతిలో అధికారం ఉన్నది కదా, మంచి పనులకు ఉపయోగించు. మేమట సీఎం కలిసేదాన్ని లాగులు తడుస్తాయట, నీకు తడువైపోయి నువ్వు సీఎం దగ్గర నుంచి వెయ్యి కోట్లు తీసుకురా, నాకు తడిసి తీసుకొచ్చిన్నో, నాకు తడవక తీసుకొచ్చిన్నో, బతిలాడినో, కాలు మొక్కినో, కడుపులు తడికి తెచ్చినా వేల కోట్లు తెచ్చి ఇవన్నీ అభివృద్ధి చేసిన, నువ్వు తీసుకురా, అవి చేయాలి. కానీ నేను వెయ్యి కోట్లు తెస్తే నువ్వు రెండు వేల కోట్లు తేవాలి, నేను I IT ఉద్యోగ IT company ఆరు తెస్తే నువ్వు పన్నెండు తేవాలి, నేను వంద కమ్యూనిటీ హాల్ కడితే నువ్వు రెండు వందలు కట్టాలి, నేను పెద్ద పెద్ద నాళాలు తెస్తే ఇంకా దానికి ఇంకా పెద్ద అభివృద్ధి చేయాలి, ఇంకా నిధులు తీసుకురావాలి. దాని మీద సైడ్ ట్రాక్ మంచిగా ఉద్యానవనం టైపు టైప్ ఒక నర్మదా దగ్గర ఒకటి ఉంది నాలా, అట్లా అభివృద్ధి చేయాలి, ఇంకా నిధ నిధులు తీసుకురా, ఆ తీరుగా చేయాలి. కానీ తొడలు కొట్టుడు, మీసాలు ఇచ్చేసుడు, నా దమ్ము ధైర్యం చూస్తాడట. నేను మళ్ళొక్కసారి ఎందుకు చూపెట్టాలని నా దమ్ము ధైర్యము తెలంగాణ వాళ్ళు చూసిండ్రు. తెలంగాణ ఉద్యమ సమయంలో నా దమ్మేంది ధైర్యమైంది అనే సమైక్యవాదులకు చూపెట్టిన.
ఇప్పుడున్న ముఖ్యమంత్రి తాతలకే, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి వాళ్ళకే, కిరణ్ కుమార్ రెడ్డి గారు లాంటి వాళ్ళు నేనేంది, తెలంగాణ వాదం ఏంది, నా కమిట్మెంట్ ఏంది చూపెట్టిన రాజీనామాలట. రాజీనామాలు అప్పుడు రా మా తెలంగాణ కోసం రాజీనామాలతోనే రాష్ట్రం వస్తా అంటే రాజీనామాలు చేసిన, ఉద్యమాలు చేసిన, నా దమ్ము ధైర్యం చూడలేదా? అసెంబ్లీలోనే నల్ల జెండా ఎగరేసినోని. రైతుల కోసం ఆ రోజు విద్యుత్ సౌదాల మొత్తము దిగ్బంధం చేస్తే ఆక్టోపస్ దళాలు నన్ను కొట్టుకుంటే తీసుకొచ్చిండ్రు, అయినా భయపడలేదు. నా ఇండ్లు ధ్వంసం చేసిండ్రు, భయపడలేదు. ఈ చిల్లర మల్లర రౌడీలకు నేను భయపడతానా? నా దమ్ము ధైర్యం చూస్తావా? అయినా ఇదేమైనా మన ఇదా వీధి రౌడీలు ఛాలెంజ్ చేసుకునేదా? నేను గతంలో మూడు సార్లు ప్రజాప్రతినిధిగా చేసిన, ఏ ఒక్క ప్రతిపక్ష నాయకుడిని కూడా ఇది చేయలేదు. నాకన్నా ముందు గెలిచిండ్రు, ధర్మన్న గెలిచిండు, సత్యన్న గెలిచిండు, రంగారావు గారు గెలిచిండ్రు. ఎప్పుడైనా వాళ్ళు నా మీద అట్లా చేసిండ్రా? నేను వాళ్ళ మీద చేసిండా? గౌరవ మేయర్లు రాజేశ్వరరావు గారు, స్వర్ణ గారు, వాళ్ళు ఏమైనా కొన్ని సమస్యల మీద చర్చించుకుంటాం, విమర్శించుకుంటాం. నేను అక్కడ నువ్వేదేమన్నావు, నేను జీవో కాపీలు అక్కడ పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూనే ఉన్నా. వెనక నుంచి ఒకళ్ళు, ముందటి నుంచి వచ్చి జీవో కాపీలు గుంజుకున్నారు. మొత్తం ఆగమాగం తాడు. మా మైనార్టీ సోదరుమని కాలు బెనికింది. అరే నువ్వు ఏమైనా ఉండేది ఉంటే నాలా పైన నేను ఆశ్చర్యం అనిపించింది, మొత్తం నాలాలంతా వంకర టింకలు ఉన్నాయి. నువ్వు అంత నీతి పరువునవైతే అక్కడ కూరగాయలు అమ్ముకునే తులర్ ఉమా వాళ్ళ కూరగాయల డబ్బాలు తీస్తారు, అఫ్జల్ మెకానిక్ ఆయన డబ్బా తీసేస్తారు, పాన్ షాప్ నడుపుకుంటే ఆయన తీసేస్తారు. నీకు కనబడతలేవా? నీకు కనబడతలేవా? నాలా వంకర టింకలు పోయి పెద్ద పెద్ద బంగ్లాలు కనబడతలేవా? పేదోళ్ళ గుడిసెలే కనబడుతున్నాయా? పేదోళ్ళ పాన్ షాపులు కనబడుతున్నాయా? పేదోళ్ళ దుకాణాలే కనబడుతున్నాయా? పేదోళ్ళు కూరగాయలు అమ్ముకుంటుంటే అవే కనబడుతున్నాయా? నాలాల మీదే ఎందుకు తీయాలి అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. దానికి అధికారికంగా దాన్ని సిమెంట్ పూసి ఇదే అని చేస్తారు. రాబోయే రోజులలో ప్రజాక్షేత్రం తెలుస్తుంది. నీకేమో ఇక్కడ పెద్ద బంగ్లాలు ఉంటే వంకటింకలు కనబడదు. ఇంకా ప్రార్థనా మందిరాలు, అది చర్చ్ అనుకో, గుడి అనుకో, మసీద్ అనుకో. ఇంకా ఈద్గారి దగ్గర మసీదు అది కుంగిపోతుంది, వాళ్ళు తీసిండ్రు అంటే అది అట్లనే ఉంటుంది. వాళ్ళు ఇటు తిరిగి అటు కడుపు నొప్పి ఉన్నాడు ఎక్కడ పోతారు? ఆర్ఎంపీ డాక్టర్ నుంచి సూపర్ స్పెషాలిటీ పోతారు. వాళ్ళు అక్కడ ఏదో హైదరాబాద్లో వాళ్ళు దిక్కున్న చోట మజ్లిస్కి ఎవరు చెప్తే వాళ్ళంతా హడావుడి చేస్తే అక్కడ ఎందుకు పోయినరు? పోరా కడుపు నొప్పి ఉన్నారు. నేను దాన్ని కూడా రాజకీయం చేయలేదే. నా మైనార్టీ సోదరులు వచ్చినా కూడా వద్దు పోయి పక్కన క్యాంపస్ అక్కడ పోండి అని చెప్పినా నేను. నీకు రెండేళ్ళ సమయం ఇద్దాం అనుకున్నా, నీకు రెండు నెలలు ఆగకుండా నన్ను నా వెనకబడ్డావు. భయప భయపడతా అనుకుంటున్నావా? నీ తాటాకు చప్పులకు నాకు మాట్లాడరాదా? నిన్ను నిక్నేమ్లు పెట్టి నేను పిలవలేనా? పిలిచిందా ఎప్పుడైనా? నీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పిలుచుకున్నారు. నేను జైలుకు పోయిన నేపథ్యం ఏంది, నువ్వు జైలుకు పోయిన నేపథ్యం ఏంది? నేను తెలంగాణ కోసం ఉద్యమ సమయంలో అక్రమ అరెస్ట్ చేసి నన్ను జైలుకు పంపించాను. నువ్వు జైలుకు పోయిన నేపథ్యం ఏంది నేను చెప్పాలి. మీ కాంగ్రెస్ వాళ్ళే గతంలో చెప్పాను, ఆ విషయాన్ని నేను ప్రస్తావించా.